Mee Kathala Samayamku స్వాగతం.
hello అండి, ఈరోజు మనం రోహిణి భైరవ జోషులు గారు రాసిన బాధ్యత అనే కథ విందాం.
నేను మీ రమ్య.
ధన్ ధన్ అని పెద్దగా శబ్దం చేస్తూ వస్తున్న రైలును చూసి ప్రయాణికులందరూ తమ తమ సామాన్లు తీసుకుని రైలు ఆగిన వెంటనే ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. మాలతి, ఈ బ్యాగ్ తీసుకో అంటూ శశిధర్ కూడా సూట్ కేసు తీసుకుని సిద్ధంగా ఉన్నాడు. రైలు ఆగిన వెంటనే అందరినీ దాటుకుంటూ తోసుకుంటూ తమ బోగీల వైపు పరుగు తీస్తున్నారు అందరూ. ఈ హడావిడి చూస్తే మాలతికి ఆశ్చర్యం, నవ్వు రెండూ వస్తాయి. ఎందుకంత పరుగులు? రైలు ఇంకా పదిహేను ఇరవై నిమిషాలన్నా ఆగుతుంది. అందరికీ సీట్లు రిజర్వ్ అయి ఉంటాయి. అయినా ఏదో హడావుడి. మాలతి, ఇదిగో ఇదే మన కంపార్ట్మెంట్. మొదట నువ్వు ఎక్కు, సామాన్లను ఒక్కొక్కటిగా నేను అందిస్తాను అంటూ ఏసీ కోచ్ వైపు వెళ్తూ అన్నాడు శశిధర్. సామాన్లన్నీ లోపలికి చేరవేసి తమ సీట్లు వెతుక్కొని కూర్చున్నారు ఇద్దరు. మాలతి తనకిష్టమైన కిటికీ సీట్లో కూర్చుంది. శశిధర్ సామాన్లు సీట్ల కింద సర్దేశాడు. ఇంతలో కాఫీ టీలు అమ్మేవాడు వస్తే శశిధర్ ఒక టీ తీసుకుని మాలతిని అడిగాడు, నువ్వు తాగుతావా అని. వద్దంటూ అడ్డంగా తలూపింది. మాలతికి రైల్లో కాఫీ టీలు నచ్చవు, ఇంట్లోలాగా స్ట్రాంగ్గా ఉండవని. టీ తాగేసి శశిధర్ కొడుకు అవినాష్కు ఫోన్ చేశాడు. ఇప్పుడే ట్రైన్ ఎక్కాము అంటూ. కోడలు డెలివరీ టైం దగ్గర పడుతుంది, అందుకే ఈ ప్రయాణం. మాలతికి నెల రోజుల క్రితం సంఘటన గుర్తుకొచ్చింది. అవినాష్ ఫోన్ చేసి, అమ్మా, స్మిత డెలివరీ ఇక్కడే చేద్దామని డాక్టర్ అన్నారు, నువ్వు నాన్న ఇద్దరూ ఇక్కడికే రావాలి అన్నాడు. మొదటి కానుపుకు వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకెళ్తారు కదరా, అందులోనూ ఆ సమయంలో వాళ్ళ అమ్మ దగ్గర ఉండాలని ఏ ఆడపిల్లకైనా అనిపిస్తుంది కదా అన్న మాలతి మాటలకు, నీదంతా చేదస్తామమ్మా, ఇంకా ఈ కాలంలో కూడా పుట్టింటి వాళ్లే పురుడిపోయాలని ఏమీ లేదు. మన ఇంటికి వచ్చాక కోడలు కూడా మన ఇంటి పిల్లే అని నువ్వే ఎప్పుడూ అంటూ ఉంటావు కదా. అయినా నాన్నగారు రిటైర్ అయ్యారు, మీరు ఫ్రీగానే ఉంటారు కదా. స్మిత వాళ్ళ నాన్నగారు ఇంకా రిటైర్ కాలేదు, ఆయనకు ఆఫీస్ ఉంటుంది, అందుకే వాళ్ళు రావడానికి వీలు కాదు. పైగా స్మితను చూస్తున్న డాక్టరే డెలివరీ చేస్తే బాగుంటుంది అని స్మిత అభిప్రాయం అన్నాడు. అలాగే వస్తాంలే అని మాటిచ్చారు. అనుకున్నట్లుగానే ఈరోజు బయలుదేరారు. మాలతి వారం రోజుల నుంచి పచ్చళ్ళు, పొడులు, పిండి వంటలు తయారు చేసి ఇంత పెద్ద లగేజ్ చేసింది. అబ్బాయి స్టేషన్కి వస్తాడు. ఇంతలో ట్రైన్ మెల్లగా బయలుదేరింది. మాలతికి ఎందుకో పూర్వస్మృతులు అన్నీ సినిమా రీల్లాగా గిరగిరా తిరిగాయి. అప్పుడే భోజనం ముగించి మంచం మీద జారిగిలబడి ఏదో పుస్తకం తిరిగేస్తున్న మాలతికి పోస్ట్ అన్న కేక వినబడి బయటికి పరిగెత్తింది. పోస్ట్ మ్యాన్ కవర్ ఒకటి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఎవరు రాశారా అని కవర్ వెనక్కి తిప్పి చూసింది ఫ్రమ్ అడ్రస్ కోసం. అది అత్తగారు భర్త శశిధర్కు రాసిన ఉత్తరం. కవర్ లోపల పెట్టి ఏదో ఆలోచనలో పడింది మాలతి.
మాలతి శశిధర్ల పెళ్ళై ఆరు నెలలైంది. అత్తామామలు వేరే ఊర్లో ఉంటారు. మామగారు ఆ ఊర్లోనే తాలూకా ఆఫీస్లో పనిచేస్తున్నారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు. శశిధర్కి ఒక అక్క ఒక చెల్లెలు ఉన్నారు. వాళ్ళు పదో తరగతి వరకు చదువుకున్నారు. అక్కకు పెళ్ళై ఐదేళ్లైంది. ఆమె పేరు రుక్మిణి. వాళ్లకు మూడు సంవత్సరాలు బాబున్నాడు. చెల్లెలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆ అమ్మాయి పేరు గిరిజ. మాలతి కంటే ఆరు నెలలు పెద్దది. శశిధర్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్లో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. మాలతి డిగ్రీ పూర్తి చేసింది. ఇంకా చదువుకోవాలని ఉన్నా మంచి సంబంధం వచ్చింది అని ఆమె తల్లిదండ్రులు వెంటనే పెళ్లి చేశారు. మాలతికి ఒక అన్నున్నాడు. పెళ్ళై ఒక కూతురు కూడా ఉంది వాళ్లకు. వదినతో మంచి స్నేహం మాలతికి. మేనకోడలంటే ఎంతో ముద్దు ఆమెకు. ఏదో ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడో నిద్ర పట్టేసింది మాలతికి. తలుపు దబదబా బాదుతున్న చప్పుడుకి మెలకు వచ్చింది. ఏమిటి నిద్రపోతున్నావా అంటూ శశిధర్ లోపలికొచ్చాడు. భర్త కాళ్ళు చేతులు మొహం కడుక్కొని బట్టలు మార్చుకొని వచ్చాడు. ప్లేట్లో కొంచెం కారపూస వేసి తెచ్చిచ్చింది భర్తకు. నువ్వు తెచ్చుకో అన్నాడు శశిధర్. తను కూడా ఇంకో ప్లేట్ తెచ్చుకొని తినసాగింది. తర్వాత రెండు గ్లాసుల్లో కాఫీ తెచ్చి భర్తకు ఒక గ్లాస్ ఇచ్చి తను ఒక గ్లాస్ తీసుకుంది. అప్పుడు గుర్తుకొచ్చింది అత్తగారి నుంచి వచ్చిన ఉత్తరం గురించి. వెంటనే దాన్ని తెచ్చి భర్తకిచ్చింది. శశిధర్ చదివి, మా అక్క రెండోసారి పురిటి కోసం అమ్మవాళ్ల దగ్గరికి వచ్చిందట, మరో పది రోజుల్లో నిన్ను పంపమని రాసింది అని అన్నాడు. విస్తుపోయి చూసింది మాలతి. తనకేం తెలుస్తుంది ఏం చేయాలో ఏమో. తనకు ఇంకా కొత్తే అత్తమావలన్నా ఆడపడుచులన్నా. ఎలా అండి మీరు లేకుండా అక్కడ ఉండడం అన్నది బిక్కమొహం వేసుకొని. నాన్న ఈరోజు ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పాడు ఈ విషయం. నేను ఈ మాటే అన్నాను, తనకు కొత్త కదా అని. పైగా సహాయానికి గిరిజ కూడా ఉంటుంది, అదే ఊర్లో మేనత్తుంటుంది, ఆవిడ కూడా సహాయం చేయడానికి వస్తానన్నదట. ఇంకేం నానా అన్నాను. లేదులేరా, మీ అమ్మ పట్టుపడుతుంది, ఎంత కొత్త కోడలైతే మాత్రం ఆ మాత్రం బాధ్యత లేదా అని అంటుంది అన్నారు. చెప్పడం ముగించాడు శశిధర్. మరుసటి రోజు బజార్కు వెళ్ళి అత్తకు ఆడపడుచులకు చీరలు కొన్నారు. మావగారికి కూడా బట్టలు కొన్నారు. రుక్మిణి కొడుక్కు బట్టలు బొమ్మలు కొన్నారు. మాలతిని కూడా చీర కొనుక్కోమన్నాడు శశిధర్. కానీ తను, వద్దండి, ఇప్పటికే కొంచెం డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టేశాం, ఇంకా కొంచెం డబ్బు పురిటి ఖర్చు కానీ మావగారికి ఇవ్వాలి కదా అన్న మాలతి మాటలకు శశిధర్, మరి కొడుగ్గా నా బాధ్యత కదా అంటూ నవ్వేశాడు. ఇంతలో, మాలతి ఏంటి నిద్రపోతున్నావా? లే భోజనం చేసేద్దాం, తర్వాత పడుకుందు గాని అంటూ కుదుపుతూ లేపుతున్న భర్త వైపు అయోమయంగా చూసింది. తనెక్కడుంది అని చుట్టూ చూసింది. అప్పుడు అర్థమైంది తను రైల్లో ప్రయాణిస్తున్నట్లు.
అయ్యో ఏదో ఆలోచనలో పడ్డాను అనుకుంటూ లేచి బ్యాగ్లో నుంచి టిఫిన్ డబ్బాలు తీసి రెండు డిస్పోజబుల్ ప్లేట్లలో చపాతీలు కూర వేసి ఒకటి శశిధర్కి ఇచ్చి రెండోది తను తీసుకొని తినడం మొదలుపెట్టింది. తినడం అయ్యాక చేతులు కడుక్కొని ఖాళీ అయిన టిఫిన్ డబ్బాలు మళ్ళీ బ్యాగ్లో సర్దేసి నీళ్లు తాగింది. ఈ లోపల బెర్త్ మీద దుప్పట్లు పరిచి దిండ్లు వేసేశాడు శశిధర్. అతను ఫోన్లో ఏదో చూసుకుంటూ తన బెర్త్ మీద పడుకున్నాడు. మాలతి కూడా పడుకుంటూ మళ్ళీ గతంలోకి జారిపోయింది. తరువాత శనివారం ఇద్దరు అత్తగారు ఊరికి బయలుదేరి వెళ్లారు. వీళ్ళని చూసి శివరామయ్య అనసూయమ్మలు చాలా సంతోషపడ్డారు. అందరికీ తాము తెచ్చిన బట్టలు ఇచ్చారు. అందరికీ ఎంతో నచ్చాయి. కానీ గిరిజ మాత్రం మొహం అప్రసన్నంగా పెట్టింది. ఏంటన్నయ్య ఇంత డార్క్ కలర్ చీర తెచ్చో, ఈ చీర నా ఒంటి రంగుకు నప్పదు కదా అన్నది గునుస్తూ. మరి పోయినసారి లైట్ కలర్ చీర తెస్తే అప్పుడు ఈ మాటే అన్నావు, ఈసారి డార్క్ కలర్ చీర తీసుకురా అన్నయ్య అని నీవే కదా అన్నావు అన్నాడు శశిధర్. దానికి ఏం జవాబు చెప్పాలో తెలియక చీర తీసుకుని విసురుగా లోపలికి వెళ్ళిపోయింది గిరిజ. రుక్మిణి మాత్రం చాలా ఆప్యాయంగా మాట్లాడింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కొన్నావురా శశి, అయినా మాలతికి కొనకుండా మాకు మాత్రమే ఎందుకు తెచ్చావు అన్నది. శశిధర్ ఆదివారం అంతా ఉండి సోమవారం పొద్దున్నే వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు తండ్రి చేతిలో కొంత డబ్బు పెట్టి అక్కయ్య పురిటి ఖర్చు కొంచునాన్నా అన్నాడు. అతను వెళ్ళిపోతుంటే మాలతికి కొంచెం దిగులుగా అనిపించింది. అతను వీధి మలుపు తిరిగే వరకు అలాగే నిల్చొని చూస్తూ ఉంది. ఇంకా అక్కడే నిలబడ్డావా, ఇంట్లోకి వచ్చేది ఉందా లేదా అన్న అనసూయమ్మ కేకకి ఉలిక్కిపడి గబగబా లోపలికొచ్చింది. ఆ రోజు అత్తగారికి వంటలో సాయం చేస్తుంది మాలతి. కూరగాయలు తరిగివ్వడం, వంటకు కావలసిన పదార్థాలన్నీ అందివ్వడం, మధ్య మధ్యలో ఇంట్లో వాళ్ళకు కాఫీలు ఇవ్వడం ఇలా. కానీ అనసూయమ్మ మాత్రం గొణుగుతూనే ఉంది. ఏమిటో కోడలు వచ్చినా నాకు సుఖం లేదు, నేనే వంట చేయాలి అంటూ. అప్పుడే అటుగా వెళ్తున్న రుక్మిణి ఇది చూసి, ఏంటమ్మా నీ గొణుగుడు, పాప ఆ అమ్మాయి కొత్తగా వచ్చింది, తర్వాత నిదానంగా తనే నేర్చుకుంటుందిలే. ఇంత చేస్తే ఆ అమ్మాయి వయసు ఎంతని, మన గిరిజ కన్నా చిన్నది. నాకు పెళ్ళైన కొత్తలో వంట వచ్చేది కాదు కదా, కానీ మా అత్తగారు నీలా అనేది కాదు. నేనే పనన్నా చేయడానికి వెళ్తే కూడా అయ్యో కొత్త పెళ్లి కూతురువి, ఇప్పటి నుంచి పనులెందుకు చెప్పు, బాధ్యత మీద పడితే అదే వస్తుందిలే అనేది. అందుకే నాకు మా అత్తగారంటే ఎంతో గౌరవం. నువ్వు కూడా నీ గౌరవాన్ని నిలబెట్టుకోమ్మా. నేను పని చేస్తానంటే నిండు చూలాల్వి అంటూ నాకే పని చెప్పు. మరి నీ ముద్దుల కూతురు గిరిజకు పనెందుకు చెప్పు? చూడు, అదెప్పుడూ సినిమాలు, ఫ్యాషన్లు, స్నేహితురాళ్ళు అంటూ చదువు అట్టకెక్కిచ్చింది. పైగా డిగ్రీ దాకా చదువుకుందని మాలతిని చూస్తే ఈర్ష అంటూ పెద్ద ఉపన్యాసం లాంటిది ఇచ్చింది అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. దాంతో అనసూయమ్మకు కోపం వచ్చింది. అనవే అను, నీకు మీ నాన్నకు నేను ఒక గయ్యాళ్లాగా కనిపిస్తున్నాను.
ఏదో కొంచెం పని నేర్చుకుంటుంది కదా అని కోడల్ని ఒక మాట అన్నాను అంతే, దీనికి ఇంత రాద్ధాంతం చేస్తావా అంటూ నిష్ఠూరమాడింది. అమ్మా, నువ్వు అపార్థం చేసుకున్నావు. మాలతితో మంచిగా మాట్లాడు, నెమ్మదిగా చెప్పు, తనతో పాటు గిరిజను కూడా పనిచేయమని చెప్పు అన్నది రుక్మిణి. దాంతో అక్కడే ఉన్న గిరిజ అక్క మీద ఇంతెత్తున ఎగిరింది. మధ్యలో నాగోలెందుకు అంటూ విసురుగా వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తున్న మాలతికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అందుకే అన్నీ మౌనంగా వింటూ పనిచేస్తుంది. అందరూ భోజనాలు చేసి ఎక్కడ కంచాలు అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు పడుకోవడానికి. మాలతి ఆ తిన్న కంచాలన్నీ తీసి కడిగేసింది. ఆమెకి ఎంగిలి కంచాలు పని మనిషికి వేయాలంటే అంత ఇష్టం ఉండదు. ఆ తర్వాత ఆ గదంతా శుభ్రం చేసింది. వంటింట్లో అన్ని గిన్నెలు చిందరవందరగా పడుంటే వాటన్నిటినీ సర్ది ఆ గది కూడా శుభ్రం చేసి వచ్చేసరికి కొంచెంసేపు పడుకుందాం అనిపించింది. తన ఈడిదే అయిన గిరిజ ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టదు. ఏదో ఒక పుస్తకం పట్టుకొని చదువుకుంటూ పడుకుంటుంది. మాలతి కూడా కాసేపు నడుం వాలుద్దామనుకుంటే రెండు గదుల్లోనూ అత్తగారు, ఆడపడుచులు, రుక్మిణి కొడుకు వంశీ పడుకొని ఉన్నారు. అక్కడే ఉన్న చాప దిండు తెచ్చుకొని హాల్లో ఒక మూల పరుచుకొని పడుకొని తను తెచ్చుకున్న పుస్తకం చదువుకుంటూ అలాగే నిద్రపోయింది. హాయిగా మహారాణిలాగా పడుకున్నావా? ఇంత కాఫీ నీళ్లు ఇచ్చేదేమైనా ఉందా అన్న అత్తగారి కేకలకు ఉలిక్కి పడి లేచింది. డిగ్రీ దాకా చదువుకుంది కదా, అలా పనిచేసే అలవాటు ఉండదులేమ్మా అంటూ గిరిజ దీర్ఘం తీసింది. ఏం మాటలవి గిరిజ, తను పొద్దున్నుంచి ఎంత పనిచేసింది, నువ్వు అలా మాట్లాడచ్చా అంటూ రుక్మిణి చెల్లెల్ని కేకలేసి తనను వెనకేసుకుని వచ్చింది. రుక్మిణి వైపు కృతజ్ఞతగా చూసింది మాలతి. పొద్దుట్నుంచి అంత పని చేసిన తనను ఇంత మాట అనేసరికి బాధ వేసింది మాలతికి. అయినా నా చదువుకు పనికి ఏం సంబంధం, ఇంకా చెప్పాలంటే ఈ అమ్మాయే అసలు పనే చేయదు అని మనసులో అనుకుంది మాలతి. లేచి కాఫీ చేసి అందరికీ ఇచ్చింది. ఇంతలో గిరిజ స్నేహితురాళ్ళు వచ్చారు. గిరిజ, ఇవాళ సినిమాకి వెళ్దాం అనుకున్నాం కదా, మరి మీ వదిన్ని కూడా మనతో పాటు తీసుకెళ్దాం అన్నారు. అబ్బే, మా వదిన డిగ్రీ చదువుకుంది కదా, మనలాంటి వాళ్లతో రాదులే అన్నది గిరిజ ఓరగా మాలతి వైపు చూస్తూ. ఒకటి రెండు సార్లు గిరిజ వాళ్ళ నాన్న శివరామయ్య గారు ఎవరితోనో మాట్లాడుతూ మాటల మధ్యలో చదువుల సరస్వతి మా ఇంటి కోడలుగా వచ్చింది అని అన్నారు. ఈ మాటలు రెండు మూడు సార్లు విన్నది గిరిజ. అప్పటినుంచి వదినంటే ఒక రకం ఈర్ష్య ద్వేషం కలిగింది. అందుకే వీలైనప్పుడంతా దెప్పి పొడుస్తూనే ఉంటుంది. శివరామయ్య గారికి చదువుకున్న ఆడపిల్లలంటే ఎంతో ఇష్టం. తన ఇద్దరు కూతుర్లను పెద్ద చదువులు చదివించాలని ఆశ.
రుక్మిణి తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడు అనసూయమ్మ బాత్రూంలో జారి కింద పడి కాలెముక విరిగింది. ఇక ఇంటి పని చేయడం కష్టమైపోయింది. అట్లాంటి పరిస్థితిలో ఇంటి పనంతా రుక్మిణి మీద పడింది. తప్పని పరిస్థితుల్లో చదువు మాన్పించారు. తర్వాత అనసూయమ్మకు నయమైనా ఇంక రుక్మిణిని స్కూల్కి పంపనన్నది. అలా రుక్మిణి చదువు ముగిసిపోయింది. ఇక గిరిజకు ఎప్పుడూ చదువు మీద ధ్యాసే లేదు. సినిమాలు షికార్లు అంటూ స్నేహితురాళ్లతో తిరిగేది. బొత్తిగా తల్లిదండ్రుల భయం లేదు. పైగా తల్లి గారాబంతో అటు చదువు చదువుకోక ఇటు తల్లికి పనుల్లో సహాయము చేయక పెడసరంగా తయారైంది. పదో తరగతి అత్తెసరు మార్కులతో గట్టెక్కింది. ఇక ససేమిరా చదువుకోనని చెప్పేసింది. పెళ్లి చేద్దామంటే ఏ సంబంధం మాట్లాడదామన్నా నచ్చలేదంటుంది. సినిమాలు చూసి నవలలు చదివి రాజకుమారుడు లాంటి వరుడు వస్తాడని ఊహించుకుంటుంది. శివరామయ్య చాలాసార్లు చెప్పారు, ఇది జీవితం, అలాంటివన్నీ సినిమాల్లో జరుగుతాయి, మన తాహతుకు తగ్గట్లు ఆలోచించు అని. అలాంటి రాజకుమారుడు మన సంబంధానికి ఎందుకు ఒప్పుకుంటాడు, అదే స్థాయి అమ్మాయిని చేసుకుంటాడు అని ఎంత చెప్పినా వినేది కాదు. పైగా తల్లి కూడా కూతురికి వంత పాడేది. ఆయన ఏమీ చేయలేక నిస్సహాయంగా నిట్టూర్చేవాడు. ఆయన ఏడెనిమిది సంబంధాల వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చారు. వాళ్ళు పిల్ల నచ్చలేదనో కట్నం తక్కువైందనో అలా ఏవో కారణాలు చెప్పి ఒప్పుకునేవాళ్ళు కాదు. ఒకరోజు శివరామయ్య చెల్లెలు దుర్గమ్మ గారు వచ్చారు. ఆవిడ ముందు రోజే మద్రాసు నుంచి వచ్చిందట. మద్రాసులో కొడుకు, కోడలు, మనవడు ఉంటారు. కొడుకు ఏదో బ్యాంక్లో పనిచేస్తాడు. రెండేళ్ల క్రితమే దుర్గమ్మ భర్త పోయారు. అయినా ఆవిడ ఈ ఊర్లోనే తన ఇంట్లో ఒక్కతే ఉంటుంది. భర్త పెన్షన్ డబ్బులతో పల్లెలో ఉన్న కొద్దిపాటి పొలం మీద వచ్చే ఆదాయంతో రోజులు వెళ్ళమారుస్తూ ఉండేది. కొడుకు ఆమెను తన దగ్గరే ఉండమంటాడు. నిజానికి అత్తా కోడలు చాలా ఆప్యాయంగా ఒద్దికగా ఉంటారు. కానీ భాష రాని ఆ ఊర్లో దుర్గమ్మ ఎక్కువ రోజులు ఉండలేకపోయింది. ఈ ఊర్లో చాలా సంవత్సరాల నుంచి ఉండడం వల్ల అందరితో స్నేహ సంబంధాలు బాగా ఉన్నాయి. అందరికీ ఏదో ఒక సహాయం చేస్తూ తల్లో నాలుకలా ఉండేది. పైగా ఊర్లోనే ఉన్న అన్నగారిని చూస్తే ఆవిడకి కొండంత ధైర్యం. వదిన మాత్రం ఈవిడ్ని అస్సలు పట్టించుకోదు. కానీ దుర్గమ్మే ఎప్పుడైనా అన్నగారింటికి వచ్చి ఒక గంట సేపు కూర్చుని అన్నగారితో మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆవిడకి తెలుసు, తన తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడు వాళ్ళు ఎప్పుడైనా పెద్ద కొడుకైన శివరామయ్య దగ్గరికి వచ్చినా పట్టుమని పది రోజులు కూడా ఉండేవారు కాదు. కారణం అనసూయమ్మ దురుసు ప్రవర్తన. వాళ్ళు ఉన్నన్ని రోజులు నేను ఈ చాకరీ చేయలేకపోతున్నాను, ఇంతమందికి వండి వార్చాలంటే నా వల్ల కాదు, ఖర్చు కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది అంటూ ఇరుగు పొరుగు దగ్గర బుడిబుడి దీర్ఘాలు తీసేది.
పెళ్ళైన కొత్తలో శివరామయ్య ఏమన్నా అంటే చాలు అఘాయిత్యంగా ఏడుస్తూ పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయేది. తర్వాత తర్వాత ఆమె వదినలు వచ్చాక పుట్టింట్లో ఆమెకు స్థానం తగ్గిపోయింది. ఆమె మాటలు చెల్లేవి కావు. అప్పటి నుంచి పుట్టింటికి వెళ్లడం మానేసింది. కానీ అత్తమామలుంటే తను ఉరిపోసుకు చస్తానని బెదిరించేది. దాంతో వాళ్ళు రావడం మానేశారు. అప్పటినుంచి శివరామయ్య గారి నోరు మూతపడిపోయింది. కానీ లోలోపల బాధపడేవారు. పెద్ద కొడుకుగా నేను తల్లిదండ్రుల బాధ్యత తీసుకోలేదు. వాళ్ళు బతుకున్నంత వరకు వాళ్ళ బాధ్యతలు తమ్ముళ్లే చూసుకునేవారు. తల్లిదండ్రుల కాలం చెల్లిపోయింది. ఊర్లో ఉన్న చెల్లెల్ని పిలిచి ఒక పూట భోజనం పెట్టడం కానీ ఒక రవిక గుడ్డ ఇవ్వడం కానీ ఆ ఇంట జరిగేది కాదు. తానే ఎప్పుడన్నా చెల్లెలకి చాటుగా కొంత డబ్బు చేతిలో పెట్టి ఏదైనా చీర కొనుక్కోమ్మా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకునేవారు. ఇప్పుడు అలాగే వచ్చింది దుర్గమ్మ. రుక్మిణికి పురుడెప్పుడొస్తుందన్నారు డాక్టర్లు అని అడిగింది. ఇంకో వారంలో రావచ్చు అని అన్నది అనసూయమ్మ. నొప్పులు వచ్చిన వెంటనే కబురు చేస్తే తను వస్తానని చెప్పి కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోయింది ఆవిడ. భార్య కనీసం చెల్లెల్ని ఇక్కడే భోజనం చేయమంటుందేమో అని చూసిన శివరామయ్యకు నిరాశే మిగిలింది. అక్కడికి ఆయనే చెప్పాడు చెల్లెల్ని భోజనం చేసి వెళ్ళమని. లేదులే అన్నయ్య, ఇంట్లో వంట చేసి పెట్టే వచ్చాను అనేసి వెళ్ళిపోయింది ఆవిడ. అనుకున్నట్లుగానే మరి నాలుగు రోజులకు రుక్మిణికి నొప్పులు రావడం, ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగిపోయింది. కబురు తెలిసిన దుర్గమ్మ హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళింది. శుక్రవారం పొద్దున్న లక్ష్మీదేవి లాంటి ఆడపిల్ల పుట్టింది. ఆ మధ్యాహ్నం అందరూ పాపం చూసొచ్చారు. అనసూయమ్మ, దుర్గమ్మ ఒకరి తర్వాత ఒకరుగా ఆసుపత్రికి వెళ్ళి వచ్చేవాళ్ళు. ఇక్కడ ఇంట్లో మాలతి ఒక్కతే ఇంటి పనంతా చేయాల్సి వచ్చింది. కనీసం రుక్మిణి కొడుకు వంశీకి స్నానం చేయించడం, అన్నం తినిపించడం, నిద్రపుచ్చడం లాంటి పనులు కూడా గిరిజ చేసేది కాదు. అన్ని పనులు మాలతే చేయాల్సి వచ్చేది. అప్పుడప్పుడు పక్కింటి అమ్మాయి వచ్చి వాడిని తీసుకెళ్లి ఆడించేది. అది చూసిన దుర్గమ్మ వీలైనంత వరకు మాలతికి ఇంటి పనుల్లో సహాయం చేసి ఆసుపత్రికి వెళ్ళేది. ఐదు రోజుల తర్వాత రుక్మిణి ఇంటికి వచ్చింది పాపం తీసుకుని. రుక్మిణి వాళ్ళ అత్తగారు మావగారు వచ్చి పాపం చూసి వెళ్లారు. శశిధర్ మాత్రం ఆఫీస్లో ఇన్స్పెక్షన్ జరుగుతుందని ఒకటేసారి బారసాలకు వస్తానని రాశాడు. ఇరవై ఒకటో రోజు నామకరణం బారసాల చేశారు. పాపకి జయంతి అని పేరు పెట్టారు. శశిధర్ మేనకోడలికి బంగారు గొలుసు తెచ్చాడు. శివరామయ్య గారు పాప చేతికి గాజులు చేయించారు. రుక్మిణి అత్తగారు అనసూయమ్మకు, దుర్గమ్మకు, మాలతిలకు చీరలు పెట్టారు. అనసూయమ్మ వాళ్ల వైపు కొర కొర చూసింది, గిరిజకు ఇవ్వకుండా మాలతికి ఇచ్చినందుకు.
వాళ్ళు బారసాలైన వెంటనే వెళ్ళిపోయారు. అనసూయమ్మ రుక్మిణిని పట్టుకొని జాడించింది. ఏమే, మీ అత్తగారికి మన గిరిజ కనపడలేదా? గిరిజకి ఇవ్వకుండా మాలతికి చీర పెడుతుందా అంటూ కడిగేసింది. దానికి రుక్మిణి, ఎందుకమ్మా మా వాళ్ళని అలా ఆడిపోసుకుంటావు? మాలతి దుర్గమ్మత్తలు ఎంత సహాయం చేశారో వాళ్ళు చూస్తూనే ఉన్నారు. బహుశా పెళ్ళైన వాళ్ళని వాళ్లకు మాత్రమే ఇచ్చారేమో. గిరిజకు నేను కొనిస్తాలే అన్నది. అక్కడే ఉన్న గిరిజ, నాకేం అక్కర్లేదులే, నువ్వు తెచ్చే ఆ చీర ధుమధుమలాడింది. మరుసటి రోజు శశిధర్ మాలతిని తీసుకుని ఊరికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. అనసూయమ్మ మాత్రం, అప్పుడే తీసుకెళ్తే ఎలారా, ఇంకో మూడు నెలలైనా మాలతి ఇక్కడుంటే బాగుంటుంది అన్నది. శివరామయ్య, పోనీలేవే తీసుకెళ్ళని, ఆ అమ్మాయి వచ్చి అప్పుడే రెండు నెలలైంది, వాడికి భోజనానికి కష్టం కదా, ఎన్నాళ్ళని హోటల్ భోజనం చేస్తాడు అన్నాడు. మాలతికి కూడా భర్తతో పాటు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని ఉంది. ఇక్కడే ఉండి అత్తగారితో మాటలు పడలేకుండా ఉంది. పైగా గిరిజ వ్యంగ్యంగా తనపై వేసే విసుర్లు విసుగనిపించింది. ఎక్కడా స్నేహపూరితమైన వాతావరణం లేదు. అందుకే భర్తతో పాటు ప్రయాణమై తన ఊరికి వచ్చేసి హాయిగా ఊపిరి పీల్చుకుంది. తరువాత సంవత్సరానికంతా గిరిజకు పెళ్లి కుదిరిందని వార్త. పెళ్లికి వెళ్లి పదిహేను రోజులుండి వచ్చారు మాలతి శశిధర్లు. అప్పుడు శివరామయ్య చెప్పాడు, గిరిజ స్నేహితురాళ్లు ఒక్కొక్కరుగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు. ఇంక గిరిజ ఒంటరిగా మిగిలిపోయింది. స్నేహితురాళ్ల భర్తలు అతి సామాన్యమైన వాళ్లే. దాంతో అనసూయమ్మ భయపడిపోయింది, ఇక కూతురికి పెళ్లి కాదేమో, ఇలా ఒంటరిగా మిగిలిపోతుందేమో అని. దానికి తగ్గట్లే సంబంధాలు రావడం కూడా తగ్గిపోసాగింది. గిరిజ కూడా కొంచెం భయపడిపోయింది. కలల్లోని రాకుమారుడి కోసం ఎదురు చూడకుండా తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధానికి ఒప్పుకుంది. శశిధర్ కొంత డబ్బు అప్పు చేసి తండ్రికిచ్చాడు చెల్లెలి పెళ్లికి. అన్నగా అది తన బాధ్యత అనుకొని. ఇంకో ఎనిమిది నెలలకు మాలతికి కొడుకు పుట్టాడు. శివరామయ్య అనసూయమ్మలు మనవడికి ఒక ఉంగరం మాత్రం ఇచ్చారు. రుక్మిణి మేనల్లుడికి బంగారు బ్రేస్లెట్ బహుకరించింది. గిరిజ వాళ్లు రాలేదు. అనసూయమ్మకు తెలియకుండా శివరామయ్య కొడుకు కోడలికి కొంత డబ్బు ఇవ్వబోయాడు, మనవడికి బంగారు గొలుసు చేయించమని. తానే తేలేకపోయినందుకు బాధపడ్డాడు. కాని వాళ్ళ డబ్బు తీసుకోలేదు. వద్దు మావయ్య గారు, మాకు మీ ఆశీస్సులుంటే చాలు అన్నది మాలతి. ఆ రాత్రి అందరూ వాళ్ల వాళ్ల గదులలో పడుకున్నప్పుడు రుక్మిణి తల్లిదండ్రులను అడిగింది, ఏంటమ్మా మీరు మా పిల్లలకు బంగారు గొలుసులు గాజులు ఇచ్చారు, మరి తమ్ముడు కొడుకు చిన్న ఉంగరం మాత్రం ఇచ్చారు, ఎందుకు మీకు ఈ భేదభావం? వాళ్ళు ఎంత చిన్నబుచ్చుకుంటారో తెలుసా? అయినా వాడు మీ ఇంటికి వారసుడు కదా, ఇలా ఎందుకు చేశారు అన్నది. దానికి అనసూయమ్మ, శశిధర్కి ఏం తక్కువే, వాడు ఆఫీసర్ కదా, కొనుక్కుంటాళ్లే అని నిర్లక్ష్యంగా పలికింది. వాడు కొనుక్కోవడం వేరమ్మా, తాతయ్య నానమ్మలు ఇచ్చే బహుమతి ఎంతో విలువైనది. నానా నీవన్నా అమ్మకు చెప్పవచ్చు కదా అని అన్నది.
శివరామయ్య నిస్సహాయంగా చూశాడు రుక్మిణి వైపు. అమ్మ గయ్యాళితనం తెలిసిన రుక్మిణి ఇంకేం మాట్లాడలేదు. ఈ మాటలన్నీ నీళ్ల కోసం వంటింటి వైపు వెళ్తున్న మాలతి చెవిలో పడ్డది. కొంత బాధపడింది. మామగారికి మనవడికి ఏమన్నా ఇవ్వాలని మనసులో ఉన్నా అత్తయ్య పడనివ్వదు. ఆయనకొచ్చే జీతం మొత్తం ఆవిడ చేతికి ఇవ్వాల్సిందే. ఆయన నిస్సహాయత తెలిసి ఒక నిట్టూర్పు విడిచి నిద్రపోవటానికి వెళ్ళిపోయింది. అత్తగారికి పట్టుచీర, మామగారికి పంచల జత ఇచ్చారు. అలాగే రుక్మిణి దంపతులకు పట్టుచీర, షర్ట్, ప్యాంట్ ఇచ్చారు. వాళ్ళ పిల్లలకు బట్టలు పెట్టారు. గిరిజ వాళ్ళు వచ్చినప్పుడు ఇద్దాంలే అని ఆమెకు తెచ్చిన పట్టుచీర అలాగే ఉంచారు. కానీ అనసూయమ్మ గిరిజ వాళ్ళు రాకపోయినా సరే వాళ్ళకి తెచ్చిన బట్టలు ఇవ్వాల్సిందే అని అవి వాళ్ళకి ఇస్తానని తను తీసుకున్నది. అలా కాలం కొన్నేళ్లు గడిచిపోయింది. మాలతికి కొడుకు కూతురు. వాళ్ళు ఇంజనీరింగ్ చదివి ఉద్యోగాలు చేస్తున్నారు. అత్తామామలు ఒకరి తర్వాత ఒకరుగా దాటుకున్నారు. వారి చివరి రోజుల్లో మాలతి చేసిన సేవకు వాళ్లలో పశ్చాత్తాపం కలిగింది. మాలతి చేతులు పట్టుకొని, మాలతి, మా కూతుర్లు కూడా చేయని సేవ చేసావు, కానీ నీకు ఇవ్వడానికి మేమేమీ మిగుల్చుకోలేదు. డబ్బు బంగారం మొత్తం కూతుర్ల మీద మమకారంతో వాళ్లకే ఇచ్చేశాం. సేవలు మాత్రం నీతో చేయించుకున్నాం. మమ్మల్ని క్షమించు తల్లి అంటూ గద్గద స్వరంతో చెప్పారు. దానికి మాలతి, నాకేం కావాలి, పెద్దవారు మాకు మీ ఆశీర్వాదం ఉంటే చాలు అన్నది. వారి చివరి రోజులు మాలతి దగ్గర ప్రశాంతంగా గడిచిపోయాయి. కొడుకు కూతుర్ల పెళ్లిళ్లు చేశారు శశిధర్ మాలతీలు. కూతురు భర్తతో అమెరికాలో ఉంటుంది. వాళ్లకు రెండేళ్ల కూతురు. కొడుకు కోడలు వాళ్ళు బొంబాయిలో ఉంటారు. కోడలు స్మిత కడుపుతో ఉంది. ఇప్పుడు ఎనిమిది నెలలు. ఇంకో నెల రోజులకు పురుడు రావచ్చని డాక్టర్లు చెప్పారు. దానికోసమే ఈ ప్రయాణం. ఆలోచనలతో రాత్రి ఎప్పుడూ నిద్రపట్టింది మాలతికి. పొద్దున్న భర్త లేపే వరకు మెలకువ రాలేదు మాలతికి. స్టేషన్కు అవినాష్ వచ్చాడు. కారులో ఇంటికొచ్చారు. తను తెచ్చిన స్వీట్లు, జంతికలు, కారపూస ఇచ్చింది. మెల్లగా పొడులు పచ్చళ్ళు తీసి ఇచ్చింది. కొడుకు, ఏంటమ్మా ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది, ఇంత సామాన్ తీసుకొచ్చారు అంటూ కోప్పడ్డాడు. అదేంట్రా అలా అంటావు, కడుపుతో ఉన్న పిల్ల దగ్గరకు ఉత్తి చేతులతో రమ్మంటావా? ఏదో ఆ అమ్మాయికి ఏం తినాలనిపిస్తుందో ఏమో అని ఇవన్నీ చేసి తీసుకొచ్చాను అన్నది మాలతి. రోజు స్మితకిష్టమైన వంటలన్నీ అడిగి మరీ చేసేది మాలతి. ఇదంతా చూస్తున్న అవినాష్, అమ్మా స్మితను రోజు రోజుకు గారాబం ఎక్కువ చేస్తున్నావు, నన్ను పూర్తిగా మర్చిపోయావు అని చిరుకోపం వహించాడు. మాలతి నవ్వుతూ, ఇంకెన్నాళ్ళు లేరా ఈ గారాబాలు, మన ఇంటికి చంటిబాబు వచ్చేస్తే అందరూ వాడినే గారాబం చేస్తారు అన్నది మురిపెంగా. స్మిత కూడా, మీరు మా అమ్మ కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు అత్తయ్య అన్నది ఆప్యాయంగా.
మరో నెలకు స్మిత పండంటి మగపిల్లాన్ని ప్రసవించింది. మూడో రోజుకు స్మిత వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చారు. ఐదో రోజు స్మిత పిల్లాడితో ఇంటికి వచ్చింది. నామకరణం రోజు వరకు స్మిత వాళ్ళ అమ్మ శకుంతలను ఉండమన్నారు. వాళ్ళ నాన్న మాత్రం ఆఫీస్ ఉందని వెళ్ళిపోయారు. శకుంతల కూతురు గది వదిలి బయటికి వచ్చేది కాదు. మాలతికి ఒకసారి కొడుకు అన్న మాటలు గుర్తొచ్చాయి. అమ్మ, స్మిత వాళ్ళ అమ్మకు కొంచెం బద్ధకం పాలు ఎక్కువ, అందుకే స్మితకు పురిటికి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేదు. నువ్వు చూసుకున్నంత బాగా వాళ్ళ అమ్మ చూసుకోదని చాలాసార్లు చెప్పింది అన్న కొడుకు మాటలు అప్పుడు అంతగా నమ్మలేకపోయింది మాలతి. ఇప్పుడు ఆ మాటలు నిజమనిపిస్తుంది. ఆవిడ వంటింటి వైపు కూడా తొంగి చూసేది కాదు. అన్నీ ఆ రూమ్కే సప్లై చేయాలి. తిన్న కంచం, కాఫీ గ్లాస్ కూడా గదిలో అలాగే వదిలేసేది. పిల్లాడి పనులు స్మితనే చూసుకునేది. ఏదో పుస్తకం పట్టుకుని చదువుతూ కూర్చోవడం లేదా టీవీ చూడడం అంతే చేసేదావిడ. స్మిత చెప్పి చెప్పి విసిగిపోయింది. అమ్మా, నువ్వు ఇక్కడికి వచ్చింది ఎందుకు? అత్తయ్యకు నాకు ఇద్దరికీ కూడా ఏమాత్రం సహాయం చేయకుండా అలా ఒక గెస్ట్ లాగా అన్ని పనులు అత్తయ్యతో చేయించుకోవడం ఏం బాగుంది అని స్మిత అంటుంటే ఏమాత్రం చెవిన వేసుకునేది కాదు. నామకరణం రోజుకు స్మిత వాళ్ళ నాన్న భూషణం గారు ఊరి నుంచి వచ్చారు. మనవడికి బంగారు గొలుసు ఇచ్చారు. శశిధర్ వాళ్ళు కూడా ఒక గొలుసు ఒక ఉంగరం ఇచ్చారు. ఆ మరుసటి రోజే నాగభూషణం గారు శకుంతలను తీసుకుని వెళ్ళిపోయారు. శశిధర్ మాలతి వాళ్ళు మూడు నెలల తర్వాత వెళ్ళిపోవాలి అని అనుకున్నారు. కానీ పసిపిల్లాన్ని స్మిత చూసుకోగలదా అని ఆలోచన. బాబుని చూసుకోవడానికి ఎవరినైనా మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇలా ఆలోచిస్తుంటే ఒకనాడు అవినాష్ అన్నాడు, అమ్మా నాన్న, బాబు పెద్దయ్యే వరకు మీరు ఇక్కడే ఉంటే బాగుంటుంది. అయినా మీరు ఆ ఊరు వెళ్ళి చేసేదేముంది, హాయిగా మాతో పాటు ఇక్కడే ఉండొచ్చు కదా అన్నాడు. వీళ్ళకేం చెప్పాలో అర్థం కాలేదు. రెండు సంవత్సరాల క్రితం అమెరికాలోని కూతురు హారిక డెలివరీ కని వెళ్ళి ఆరు నెలలు ఉండొచ్చారు. తర్వాత హారిక అత్తగారు వాళ్ళు మరో ఆరు నెలలు ఉన్నారట. ఇప్పుడు హారిక ఉద్యోగంలో చేరుతుంది. మీరిద్దరూ ఇక్కడికి వచ్చి పాపం చూసుకుంటే బాగుంటుంది, తర్వాత మా అత్తగారు వస్తారు. ఇలా మీరు ఒకరి తర్వాత ఒకరు వచ్చి మాకు కొంచెం సహాయం చేయండి అంటూ కూతురు రోజూ ఫోన్ చేసి అడుగుతుంది. ఇప్పుడు కొడుకు కూడా తమను బాబుని చూసుకోవడానికి ఇక్కడే ఉండమన్నాడు. స్మిత కూడా ఉద్యోగంలో చేరాలట. ఇటు కొడుకు అటు కూతురు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. శశిధర్ మాత్రం వాళ్ళ పిల్లలను చూసుకుంటూ మనం ఎన్నాళ్ళు చేయగలం, మనము పెద్దవాళ్ళం అయిపోయాం, మన ఊర్లో మనకు నచ్చినట్లు మనం స్వేచ్ఛగా ఉండాలనుంది అంటూ వాపోతాడు. మాలతి అనుకున్నది, తను కోడలుగా ఉన్నప్పుడు అత్తమామల బాధ్యత, ఆడపడుచుల బాధ్యత కొడుకు కోడలదే అనేవాళ్ళు. పెళ్ళిళ్ళని పురుళ్ళని అన్ని బాధ్యతలు తామే తీసుకున్నారు. కాలం మారిపోయింది. ఇప్పుడేమో తన అత్త అయింది. కొడుకు కూతురుకు అన్ని పనులలో సహాయం చేయాల్సిన బాధ్యత కూడా తమదే అంటున్నారు. ఇది తమ తరానికి చెందిన మార్పా? తరువాత తరం వాళ్ళు ఎలా ఉంటారో అనుకొని భారంగా నిట్టూర్చింది.
ఇదండి బాధ్యత కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.